ఒడిశా ఇటు తమిళనాడు చురుగ్గా సాగుతున్న అంతర్రాష్ట్ర రహదారుల పనులు. విశాఖ రాయ్పూర్ ఆరు లేన్ల రోడ్డు నిర్మాణం ఈ ఏడాది చివరి నాటికి అందుబాటులోకి. ఎక్స్ప్రెస్ హైవే పలమనేరు కుప్పం మీదుగా తమిళనాడుకు. ఏపీలో మరో నాలుగు లేన్ల నేషనల్ హైవే. రాష్ట్రంలో హైవేల పనులు వేగంగా జరుగుతున్నాయి. అటు ఉత్తరాంధ్ర మీదుగా ఒడిశా విశాఖ రాయ్పూర్ హైవే నిర్మాణం జరుగుతూ ఉండగా, ఇటు రాయలసీమలో పలమనేరు కుప్పం నుంచి తమిళనాడుకు నాలుగు వరుసల నిర్మాణం సిద్ధమవుతోంది. ఆంధ్రప్రదేశ్ తమిళనాడు సమీపంలో ఇక్కడ కీలకమైన జాతీయ రహదారిని నాలుగు లైన్లుగా అమరుస్తు మారుస్తున్నారు. చిత్తూరు జిల్లా పలమనేరు నుంచి కుప్పంకు, అక్కడి నుంచి తమిళనాడుకు మరో హైవేకు డిపిఆర్ సిద్ధమైతే అవుతోంది. ప్రజెంట్ నేషనల్ హైవే నలభై రెండు ప్రస్తుతం రెండు వరుసలుగా అయితే ఉందన్నమాట. దీన్ని దీన్ని వీరు ఏం చేస్తున్నారంటే నాలుగు వరుసలకు నాలుగు వరుసలకు అయితే మారుస్తూ ఉన్నారనమాట. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే కుప్పం నుంచి తమిళనాడు సరిహద్దు వరకు మరో ఇరవై కిలోమీటర్ల వరకు ఎనభై నాలుగు కిలోమీటర్ల మేర అభివృద్ధి చేయనున్నారు. ఈ మేరకు హైవే భూసేకరణకు పదిహేను వందల కోట్లు అయితే ఖర్చు అవుతుంది. ఇక ఉత్తరాంధ్ర మీదుగా కీలక హైవే రాష్ట్ర ఆర్థిక రాజధానిగా చెప్పే విశాఖపట్నం నుంచి ఒడిశాలోని రాయ్పూర్ వరకు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణం వేగంగా జరుగుతుంది. ఈ హైవే ఆంధ్ర, ఒడిశాతో పాటు ఛత్తీస్గఢ్ను కూడా అనుసంధానం చేస్తుంది. ఈ మూడు రాష్ట్రాల మీదుగా ఆరు వరుసలతో నిర్మిస్తున్న రహదారికి సంబంధించిన సబ్బవరం మండలం పరిధిలోని రోడ్డు నిర్మాణంతో పాటు అనుబంధ పనులైన సిగ్నల్స్, సైన్ బోర్డులు, సీసీ కెమెరాలు, సోలార్ లైట్లు తదితరాలు కూడా దాదాపు పూర్తయ్యాయి. అనకాపల్లి ఆనందపురం జాతీయ రహదారిని కలుపుతూ సబ్బవరం సమీపంలో నిర్మించాల్సిన ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి కావాల్సి ఉంది. భారతమాల ప్రాజెక్ట్ ఫేజ్ వన్ కింద ఛత్తీస్గఢ్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్లను కలుపుతూ ఆరు వరుసల గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం ఐదేళ్ల క్రితం ప్రతిపాదించింది. సో ఇది చివరి దశకు అయితే వచ్చిందనమాట. మొత్తంగా అయితే పూర్తవుతుంది. ఒడిశాలో అత్యధికంగా ఇది మనకి రెండు వందల నలభై కిలోమీటర్లు ఉంటే ఆంధ్రప్రదేశ్లో వంద కిలోమీటర్లు ఉంటుంది. మిగిలింది నూట ఇరవై నాలుగు కిలోమీటర్లు ఛత్తీస్గఢ్లో ఉంటుందన్నమాట. ఆంధ్రాలో సబ్బవరం నుంచి పార్వతీపురం మన్యం వరకు కూడా అల్లు, అదేవిధంగా ఆలూరు వరకు కూడా నాలుగు ప్యాకేజీల కింద పనులు చేపట్టారు. వీటిలో సబ్బవరం నుంచి కొత్త వలస మండలం కంకట కంటకాపల్లి వరకు సుమారు ఇరవై కిలోమీటర్ల మేర రహదారి నిర్మాణం అయితే జరిగింది. మిగిలింది మనం చూసుకున్నట్లయితే రెండు వేల నాలుగులోనే పూర్తయింది, ఇరవై నాలుగులో పూర్తయింది అనమాట. సో రాయపూర్ మధ్య విశాఖపట్నం రాయపూర్ మధ్య దూరం నూట ముప్పై కిలోమీటర్ల ప్రయాణ సమయం ఆరు గంటలు తగ్గుతుందన్నమాట. అలాగే సబ్బవరానికి ఏడు కిలోమీటర్ల దూరంలో కొత్త టోల్ ప్లాజా నిర్మాణం కూడా చేపడుతూ ఉన్నారు. సో ఈ విధంగా కొత్త జాతీయ రహదారులు అయితే వస్తున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.